డాక్టర్ బాబాసాహెబ్ ambedkar సుమారు 5 లక్షల మంది పైగా అనుచరులతో అక్టోబర్ 14, 1956 నాడు బుద్ధిజంలోకి ఆయన మారటం జరిగింది. అంటే మనం అక్టోబర్ నెలలో ప్రవేశించాం కాబట్టి మీకు ఒకసారి అది గుర్తు చేస్తూ ఉన్నాను. అక్టోబర్ 14 నాడు సుమారు అంటే ఒక రకంగా ఏం చెప్తున్నారంటే 3,60,000 మంది అని కాసేపు 8 లక్షల మంది అన్నారు. ఏదేమైనా 5 లక్షల పైగా అనుచరులతో ఆయన బుద్ధిజంలోకి మారటం జరిగింది. ఈ సందర్భంగా ఆయన 22 ప్రతిజ్ఞలు చేశారు. అందులో నేను తాగను, అబద్ధం ఆడను, సో బుద్ధుడినే నమ్ముతాను, రాముణ్ణి కృష్ణుని లాంటి వారిని నేను నమ్మను, బ్రహ్మ విష్ణు మహేశ్వరుని నేను పూజించను, నమ్మను అంటూ ఆయన 22 ప్రతిజ్ఞలు చేయడం జరిగింది. ఈ ప్రతిజ్ఞల వల్ల హిందువుల్లో కొంతమందికి మనోభావాలు దెబ్బతిన్నాయి. ఏదేమైనా భారతదేశ చరిత్రని గతిని మార్చిన రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ ambedkar ని మనం మరొక్కసారి గుర్తు చేసుకునేది ఈ నెలలోనే ఉంది. ఈ 14వ తారీఖుని అక్టోబర్ 14 నాడు ప్రతి సంవత్సరం కూడా దమ్మదీక్ష చేస్తూ ఉంటారు. కాబట్టి జై భీమ్ సోదరులారా, మీ అందరికీ ఒకసారి ఇది గుర్తు చేస్తూ ఉన్నాను.